Hello everyone, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నాతో కామెంట్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం. అందరికీ ముందుగా హ్యాపీ ఉగాది. ఈ వ్లాగ్ ఉగాది అనే నెక్స్ట్ డేనే పోస్ట్ చేద్దామని అనుకున్నా, కాకపోతే బుడ్డోడికి హెల్త్ బాగాలేకపోవడం వల్ల ఎడిటింగ్ చేయడం కుదరలేదు. ఫైనలీ మా ఉగాది ఎలా జరిగింది అనేది ఈ వ్లాగ్ లో మీరు చూస్తారు. ఇంకా మీ ఉగాది ఎలా జరిగింది అనేది నాకు కామెంట్స్ లో చెప్పడం మర్చిపోవద్దు.
భద్రప్రియా భద్రమూర్తిర్భక్త సౌభాగ్యదాయీశ్వర మదనాశిని నిశ్చింతా.
ఉగాది రోజు నుంచి లలిత అమ్మవారికి నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదా. యాక్చువల్గా నేను కూడా ఈ సంవత్సరం లలిత నవరాత్రులు చేసుకుందామని అనుకున్నాను. కాకపోతే బాబుకి అమ్మవారు వచ్చి హెల్త్ బాగాలేదు కదా, సో అమ్మవారు తగ్గినంత వరకు ఇంకా ఇంట్లో దీపారాధన పూజ ఏమీ చేయకూడదు అన్నారని చెప్పేసి నేను ఇంకేం చేయలేదు. నేను అనుకున్నట్టు నవరాత్రి పూజ చేయడానికి కుదరలేదు, కానీ లలిత సహస్రనామం వినడానికి ఆపర్చునిటీ ఉంది కాబట్టి అది వింటూ నా డేని స్టార్ట్ చేశాను. లాస్ట్ వీడియో చూసే వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది, బుడ్డోడికి మమ్స్ వచ్చాయి అండ్ అమ్మవారు కూడా వచ్చారనమాట. ఆ రోజంతా ఫీవర్ ఉంది, బట్ నెక్స్ట్ ఉగాది రోజు మాత్రం ఆన్ అండ్ ఆఫ్ ఉండింది. బట్ బట్ ఏమీ తినలేకపోతున్నాడు అనమాట. I mean like మింగలేకపోతున్నాడు. అందుకనే మార్నింగ్ మిల్క్ ఇచ్చాను, అవైతే తాగాడు. ఏమైనా లిక్విడ్స్ తీసుకుంటున్నాడు కానీ సాలిడ్స్ తీసుకోవడానికి కొంచెం టైం పట్టేలాగే ఉంది, ఎందుకంటే ఆ మమ్స్ తగ్గితే గానీ సాలిడ్స్ తినలేడు. ఈ రోజు మా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఓట్స్ దోశ. ఈ దోశ రెసిపీ ఆల్రెడీ నేను మన ఛానల్లో పోస్ట్ చేశాను. If in case ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చెక్ చేయండి. ఇంకా అలా అందరికీ బ్రేక్ఫాస్ట్ చేసి ఇచ్చేసాను. నెక్స్ట్ ఇప్పుడు బుడ్డోడు మెడిసిన్ టైమ్. వాడికి మమ్స్ ఉన్నాయి కాబట్టి ఆ మమ్స్ స్ప్రెడ్ అవ్వకుండా ఇన్ఫెక్షన్ క్యూర్ అవడానికి అని చెప్పేసి నేను ఇంగ్లీష్ మెడిసిన్ యూస్ చేస్తున్నాను. మీన్ వైల్ అమ్మవారు ఉన్నారు కాబట్టి ఇంకా ట్రెడిషనల్ వే ఆఫ్ ట్రీట్మెంట్ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా ఫాలో అవుతున్నాము. మేము ట్రెడిషనల్ వే కూడా ఫాలో అవుతున్నామని చెప్పాను కదా. ఒకటి కత్తి రాయడము, అది నేను మీకు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. అండ్ ఇంకొకటి ఇది ఏంటంటే ఒక రాగి బిందెలో వాటర్ వేసి పసుపు వేపాకులు వేసి ఆ బిందెని బుడ్డోడు నైట్ పడుకున్నప్పుడు తల దగ్గర పెట్టాలి అన్నారు. అలా నైట్ తల దగ్గర పెట్టిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఆ వాటర్ని ఏదైనా పచ్చని చెట్టులో వేసేయాలి. అలా ఎవ్రీడే చేయాలి. అండ్ బుడ్డోడికైతే స్నానం ఏది చేయించకూడదు అమ్మవారి తగ్గినంత వరకు. సో మేము కూడా అది ఫాలో అయ్యాము. ఈ రోజు వాడికి ఏం స్నానం చేయించలేదు. ఈ వాటర్ అమ్మ తీసుకుని వెళ్ళి చెట్లలో పారబోస్తుంది. మెడిసిన్ వేసుకున్న తర్వాత ఫీవర్ అయితే నార్మల్ అయింది. ఇంకా వాడికి కొంచెం ఓపిక వచ్చింది. ఇంకంతే, మళ్ళీ అల్లరి చేయడం స్టార్ట్ చేశాడు. ఇట్లా కాదు, ఈరోజు పండగ కదా, చదివితే మంచిది అని చెప్పాను. సరే మమ్మీ అన్నాడు. ఇంకా వర్క్ రాసిచ్చాను, వాడైతే చదువుకుంటూ ఉన్నాడు. ఈ లోపు నేను వంట కార్యక్రమం స్టార్ట్ చేయాలి. ఎలానో పూజ చేయకూడదు అన్నారు. ఇంకా ఉగాది పచ్చడి కూడా నాకు చేసే ఇంట్రెస్ట్ ఏం లేదనమాట. అత్తయ్య ఎలానో వాళ్ళ ఇంటి దగ్గర పూజ చేసుకొని ఉగాది పచ్చడి అంతా చేస్తుంది కదా, తనే తీసుకొస్తుందని ఊరుకున్నా. ఇంకా నేనైతే వంట కార్యక్రమం స్టార్ట్ చేశాను. ఈ రోజు అందరికీ లంచ్ ఇక్కడే, అంటే అత్తయ్యని కూడా ఇక్కడికే లంచ్కి వచ్చేయమన్నాను. సో ఇప్పుడు మధ్యాహ్నం లంచ్లోకి ఏం ప్రిపేర్ చేస్తానో చూపిస్తాను. దానికన్నా ముందు మాటల్లోనే అత్తయ్య కూడా ఇంటికి వచ్చింది ఉగాది పచ్చడి తీసుకొని. నాకు ఉగాది పచ్చడి అంటే చాలా ఇష్టము. ఉగాది అయినా సరే ఎప్పుడైనా తినాలనిపిస్తే వెంటనే చేసుకొని తింటాను కూడా, అంతే ఇష్టం నాకు ఉగాది పచ్చడి అంటే. అలా కొంచెం ప్రసాదం తీసుకొని నెక్స్ట్ ఇంకా వంట స్టార్ట్ చేశాను. ఈ రోజు మధ్యాహ్నం లంచ్ స్పెషల్స్ ఏంటి అంటే పన్నీర్ బిర్యానీ, మామిడికాయ పులిహోర అండ్ పాయసం చేశాను.
పన్నీర్ బిర్యానీ చేస్తున్నప్పుడు ఏం ఆలోచిస్తూ వండానో గుర్తులేదు, కానీ మొత్తానికి అందులో వాటర్ ఎక్కువ వేసేసాను. పన్నీర్ బిర్యానీ కాస్త పన్నీర్ కిచిడి అయింది. అదేనా టేస్ట్ బాగుందా అనుకుంటే అలా ఏం లేదు, చాలా చప్పగా టేస్ట్లెస్గా ఉందన్నమాట. బట్ ఇంట్లో వాళ్ళు ఎలా తిన్నారో వాళ్ళకే తెలియాలి, ఇంకా తప్పదు చేసింది కాబట్టి తిన్నామన్నట్టు తినేశారు వాళ్ళు కూడా. అందుకే నేను మీకు రెసిపీ ఏం చెప్పట్లేదు, మీరు చూస్తున్నారు కదా నేనేం మిస్టేక్ చేశాను అన్నది ఎవరైనా అబ్జర్వ్ చేసి ఉంటే please do let me know in the comment section below. అంటే ఎప్పుడు చేసేలానే చేశాను, కానీ వాడికి బాగాలేదు కదా, ఇంకా నా మనసంతా ఏమైంది ఏంటి ఎందుకు వచ్చింది, మెడిసిన్ వేశాను కదా మళ్ళీ ఏంటి అలా అలా ఆలోచించేసరికి సరిపోయింది. ఇదే అండి మెయిన్ రీజన్ నేను బయట ఆపర్చునిటీస్కి వెళ్ళలేకపోవడానికి. నాకు రెక్కలు వచ్చాయి, నేను ఎగిరిపోవాలి అనుకుంటే నిమిషం పని ఎగిరిపోవచ్చు. బట్ పిల్లలు ఉన్నారు, ఆ పిల్లల భవిష్యత్తు, నీ పేరెంట్స్ ఉన్నారు, నీ పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ అదంతా నీ చేతుల్లో ఉన్నప్పుడు ఎంత ఎగిరిపోవాలి అనిపించినా ఎగరలేము. ఎందుకంటే ఇవన్నీ మనల్ని బ్యాకప్ చేస్తూనే ఉంటాయి. అంటే ఇదేదో తప్పు అని నేను చెప్పట్లేదండి, కొంతమంది okay whatever happens will happen అని మూవ్ ఆన్ అయిపోతారు. Because వాళ్ళకి ఇంకా కొంచెం పెద్ద పిల్లలైనా ఉండొచ్చు, లేదా పేరెంట్స్ ఇంకా కొంచెం యంగ్గానైనా ఉండొచ్చు, or else any other sibling అయినా ఉండొచ్చు. These are the other reasons. But నాకు being the single child and single mother I have that responsibilities. అందుకనే వేరే ఆపర్చునిటీస్ చూస్ చేసుకోవాలన్నా కొంచెం ఆలోచిస్తాను. ఇంక ఇక్కడ మీరు గమనించినట్టయితే బుడ్డోడు మంచిగా బంగారం వేసుకున్నాడు చూసారా. వాడికి ఆ రోజు పొద్దున్నే ఎందుకని అనిపించిందో తెలియదు కానీ డాడీ దగ్గరికి వెళ్ళి తాతయ్య నాకు గోల్డ్ వేయవా అని అడిగాడంట. మనవడు అడగడము తాత వేయకపోవడం జరుగుతుందా చెప్పండి. ఇంకా వెంటనే daddy chain, bracelet, finger ring వేశారు. నేను పనంతా చేసుకొని వచ్చానే కానీ బుడ్డోడు చూసారా ఇంకా రాస్తానే ఉన్నాడు. మధ్యలో ఒక చిన్న బ్రేక్, వాళ్ళ తాతయ్య ఏదో స్వీట్ బాక్స్ తెచ్చేసారు, అందులో ఫుల్ స్వీట్స్ ఉంటాయేమో అని ఎక్స్పెక్ట్ చేశాడు కానీ బట్ అందులో ఏమీ లేవన్నమాట. మళ్ళీ ఎలా తీసాడో అలా జాగ్రత్తగా పెట్టేశాడు. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి నేను సేమియా చేస్తున్నాను. ఈ సేమియాలో ఏదో బ్లాక్ గా కనిపించింది, నాకు ఎంత అంత అనుమానం కాదండి, పెద్ద ఓసిడి ఫెలో కానీ నేను.
హలో గాయ్స్, ఇదైతే మా మమ్మీ తింగర పిల్ల, అందుకే సేమియాలో నీడ కనిపించిందని సేమియా పాడేసింది అంతే గాయ్స్.
నిజమే అండి, అందులో ఫస్ట్ సేమియాకి బ్లాక్ ఏదో కనిపించిందని అదంతా పారేసి మళ్ళీ ఇంకొక సేమియా ప్యాకెట్ తెప్పించి ఇప్పుడు సేమియా చేస్తున్నా. ఇంకా ఈ లోపు డాడీ వెళ్ళి ఈ బూడిద గుమ్మడికాయ తీసుకొచ్చారు, అదే యాష్ గార్డ్. సో దానికి మంచిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెడుతున్నాం, ఎందుకంటే ఇది ద్వారబంధానికి కట్టడానికి అని చెప్పేసి. యాక్చువల్గా అమావాస్య రోజు ఇది కడతారంట, బట్ నిన్న బాబుకి బాగాలేదు కదా, సో ఆ హడావిడిలో ఇంకా మర్చిపోయాం. ఈ రోజు ఎలానో ఉగాది కాబట్టి కట్టేస్తున్నాం. మా అమ్మ ఒక పావు గంట వరకు దీనికి పసుపు రాస్తూనే ఉంటది. మనమైతే ఈ లోపు సేమియా ఎంతవరకు వచ్చిందో చూద్దాము. అంతా బాగా ఉడికిపోయింది. నెక్స్ట్ ఇంకా లాస్ట్ లో యాలకుల పొడి వేసి దించేసాను. దీనికి ఇంకా తాలింపు పెట్టాలి. ఈ లోపు డాడీ మెయిన్ ద్వారం దగ్గర గుమ్మడికాయ కడుతున్నారు.
స్టాండ్ తీసి పక్కకి అదైతే పని
పల్లీలు అయ్యి వేస్తే తింటున్నావా?
ఏరిపోయిన తినాలి.
ఈ రోజు మామిడికాయ పులిహోర చేస్తున్నాను. యాక్చువల్గా అయితే మామిడికాయని తురిమి అప్పుడు తాలింపులో వేసి చేస్తాం కదా, కానీ ఈ రోజు అంత ఓపిక లేక చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి చేశాను. టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ముక్కలు అలానే ఉండిపోతాయి అనుకున్నాను, కాకపోతే చాలా స్మాష్గా అయిపోయాయి.
వస్తాం చేసాం లేకపోతే నీళ్ళు.
పులిహోర చేసిన ప్రతిసారి బుడ్డోడికే టేస్ట్ చూపిస్తాను, because వాడు చాలా యాక్యురేట్గా ఆన్సర్ చేస్తాడు. మమ్మీ అన్నీ సరిపోయాయంటే సరిపోయాయని చెప్తాడు, లేదు అంటే పర్టికులర్ది సరిపోలేదు, అది ఇంత యాడ్ చేయాలని వాడే చూపిస్తాడు. ఇంకా అది యాడ్ చేసామనుకోండి అన్నీ బ్యాలెన్స్ అయిపోతాయి, టేస్ట్ కూడా సూపర్ వస్తుంది. ఇంకా పండగ కాబట్టి పులిహోర చేయగానే ఫస్ట్ అక్క వాళ్ళకి ప్లేట్లో పెట్టిచ్చేస్తున్నాను. యాక్చువల్గా బిర్యానీ కూడా ఇద్దాం అనుకున్నాను, కానీ అది చూస్తే నాకే భయం వేసింది. ఇంకా వాళ్ళు ఆ బిర్యానీ చూసారనుకోండి ఈ రోజు అంతా తినకుండా ఉంటారని చెప్పేసి ఇంకా వాళ్ళకి బిర్యానీ ఏం పెట్టలేదు.
మా స్కూల్లో.
ఇంకా మధ్యాహ్నం లంచ్ కి అందరూ బిర్యానీ తిన్నారు, కానీ నేను ఎందుకైనా మంచిదని జస్ట్ పులిహోర మాత్రమే తిన్నాను. నెక్స్ట్ ఇంకా బుడ్డోని పడుకోబెట్టేశాను మెడిసిన్ వేసి. ఈవినింగ్ అరౌండ్ ఫోర్ ఓ క్లాక్ కి అత్తయ్య అచ్చు వాళ్ళ ఇంటికి వెళ్ళి కట్టెల పొయ్యి మీద ఉన్న కుండకి మసి వస్తుంది కదా, అది తీసుకొని వచ్చింది. ఎందుకంటే చూస్తున్నారు కదా బుడ్డోడి బొగ్గకి ఆ మసి రాస్తుంది, అలా రాస్తే మంచిది అన్నారని ఇంకా ఇది ఫాలో అవుతున్నాం. అండ్ రాసే వే కూడా పైనుంచి కిందకి రాయాలి, కింద నుంచి పైకి రాయకూడదు. ఇందాక చెప్పినట్టు కత్తి రాయడానికైనా ఇలా మసి రాయడానికైనా పర్టికులర్ టైం పీరియడ్ ఉంటది. కత్తి అయితే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూట్ల రాయాలి. కానీ ఈ మసి అయితే morning four o'clock to six o'clock లోపు లేదా ఈవినింగ్ ఫోర్ టు సిక్స్ ఈ టైం లోపు మాత్రమే రాయాలి. ఇంకా అలా అత్తయ్య పొద్దున్న సాయంత్రం మసి తీసుకొచ్చి రాసేది వీడికి. ఇంకా ఈవినింగ్ ఇప్పుడు టీ పెడుతున్నాను, because అచ్చు అనుష వాళ్ళు మా ఇంటికి వచ్చారనమాట. ఏమంటే బుడ్డోడిని చూడ్డానికి అని చెప్పేసి వచ్చారు. ఇంకా వాళ్ళందరికీ టీ పెట్టి ఇస్తున్నా.
కేజీకి పావు వేస్తే చాలంది అచ్చుమామ అండి. హాయ్ అచ్చుమామ, చెప్పు. మామిడికాయ పులిహోర మామ బాగుందా? ఉషాక నీకేమైనా మామిడికాయ పులిహోర?
ఉండు ఉండు. అందుకే అన్ని లేక కప్పులైనా ఉంచుకోండి.
అక్క నువ్వు మనకి నువ్వు తాతవా?
అంటే కొద్దిగా.
Like a reference to the primary key.
ఇంకా అలా చాలాసేపు అచ్చు వాళ్ళతో ముచ్చట్లు పెట్టుకున్నాం. ఆ తర్వాత వాళ్ళు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఇంకా నేను వెళ్ళి ఆఫీస్ లాగిన్ అయిపోయాను. సో పండగ అయినా సరే ఆఫీస్ ఉంటుంది, because I was working for C S T time zone కాబట్టి. బుడ్డోడు చూసారా నా పక్కనే అలా కూర్చొని ఉన్నాడు. ఒక్కొక్కసారి నాకు బాగా హెల్ప్ చేస్తాడండి ఆఫీస్ వర్క్ లోని. వాడికి కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు నేను ఏం వర్క్ చేస్తాను, how to handle it అనేది తెలుసు. ఒక్కొక్కసారి చెప్తా ఉంటాడు, మమ్మీ నేను నీకు హెల్ప్ చేస్తాను, నువ్వు లేగు నీ వర్క్ నేను చేస్తా అని. కాకపోతే నేను అదేం ఎంకరేజ్ చేయను. చూడు మమ్మీ ఏం చేస్తుందో చూసి నేర్చుకోవడంలో తప్పేం లేదు, బట్ నువ్వు చేసే ఏజ్ అయితే కాదు. ఒక ఏజ్ వచ్చిన తర్వాత you have to take it as a responsibility, then you can work all by yourself అని చెప్తూ ఉంటాను. ఓకే మమ్మీ అంటాడు. వీడు టైంకి పడుకుంటే నా ఆఫీస్ వర్క్ కూడా టైంకి అంతా అయిపోతుంది. బట్ వీడు ఇలా లేచి ఉంటే మాత్రం ఆఫీస్ వర్క్ మధ్యలో ఆపి వీడిని పడుకోబెట్టాల్సి ఉంటుంది. ఇలాంటి డేస్లో మాత్రం ఇంకా వర్క్ కొంచెం డిలే అవుతూ ఉంటుంది. ఇలా జరిగిందండి మా ఉగాది పండగ అయితే. అండ్ ఇదే రోజు we had a thought of releasing a short video revealing our faces. కాకపోతే కంప్లీట్ గా కాదు, జస్ట్ ఒక క్యాట్ ఎమోజీ పెట్టి రివీల్ చేద్దామని అనుకున్నాము. ఆ రోజు చేయడానికి కుదరలేదు, కానీ నిన్న వీకెండ్ సండే రోజు రిలీజ్ చేసామండి.
ఇక్కడ వ్లాగ్ లో కూడా యాడ్ చేస్తాను, కాకపోతే విత్ మ్యూజిక్ చూడాలి అనుకుంటే షార్ట్స్ లో ఉంటాయి. ఇంకా మన ఛానల్లో ఫుల్ లెంత్ వీడియోస్ తో పాటు చాలా షార్ట్ వీడియోసే ఉన్నాయి. మీకు కనుక షార్ట్ కంటెంట్ ఇష్టము అంటే ఒకసారి షార్ట్స్ చెక్ చేయండి. సో ఇలా ట్వంటీ ట్వంటీ ఫోర్ ఉగాది పండుగ అయితే జరిగిందండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే like, share and comment, and please do subscribe to our channel, and don't forget to press the bell icon for more videos. And once again thank you all so much for watching this video till the end. So చూసారు కదండి, ఇది ఇవాళ వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.